కర్నూలు జిల్లా ఆదోనిలో పేదల సొంతింటి కల ఇంకా నెరవేరని పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా లబ్ధిదారుల నిరీక్షణకు మాత్రం ముగింపు కనిపించడం లేదు. 2010లో ఆదోని 16వ వార్డుకు చెందిన 254 మంది నిరుపేదలు పట్టాల కోసం 2100 చొప్పున డీడీలు చెల్లించినప్పటికీ 16 ఏళ్లుగా ఇప్పటి వరకు పట్టాలు అందకపోవడం ఆవేదన కలిగిస్తోంది. ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధితులు ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
అప్పుడప్పుడు చూస్తుంటాను. నరసింహ ఫుల్ బిజీ అయిపోయినాడు. ఉరుకుంద నుంచి వచ్చేసి.
కట్టి కొంతమందికి ఇచ్చినారు, కొంతమందికి ఇచ్చలేరు సార్ పట్టాలు. ఇంకా ఆ పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు ఇందిరమ్మ.
ఎక్కడ పట్టాలమ్మా అవి?
చంద్రసార్ ధర ఇక్కడ ఉండే కదా సార్.
యాగేరమ్మా?
ఇచ్చేది ఎట్లా మాకు ఇచ్చేది ఇక్కడ ఇప్పుడు బైపాస్ వేసినారు కదా సార్ అక్కడ.
యాగేరమ్మా మీది?
మాది కర్మన్పేట సార్,
ఎన్నో వార్డు?
16వ వార్డు సార్.
16వ వార్డు నందు అంటే అంబేద్కర్ నగరు, తిక్సాం దర్గా, కరీంషా దర్గా ఏరియాలోన దాదాపుగా 510 మంది 2100 రూపాయలు 2008లోన 2100 రూపాయలు కట్టినారు. అయితే కట్టినటువంటి వాళ్లకు ఏమాత్రం కూడా స్థలాలు చూపించండి అని చెప్పేసి ఒకసారి మాత్రం చూపించడం జరిగింది. నేను అక్కడ కౌన్సిలర్గా ఉన్నటువంటి సందర్భంగా చూపించారు. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు మారిన తర్వాత మరి ఆ స్థలాలు కూడా చూపించలేకపోవడము, అక్కడ ఉన్నటువంటి బౌండరీలు కూడా తీసేయడము, అక్కడే బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మాకు స్థలాలు ఇచ్చారు అప్పుడు, మరి అక్కడ బౌండరీలు కూడా తీసేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో 3-4 సార్లు ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయిన తర్వాత దాన్ని బౌండరీలు మాత్రం అయితే పాతిచ్చినాము. అయితే స్థలాలు కూడా కొంతమంది చూపించడం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా దాదాపు ఒక 70 మంది వరకు పట్టాలు ఇవ్వలేదు. ఆ పట్టాలు అడిగినటువంటి సందర్భంగా వాళ్ళతో ఉన్నాయి, వీళ్ళతో ఉన్నాయి, ఆర్ఐతో ఉన్నాయి, జయరాం రెడ్డితో ఉన్నాయి, ఇట్లాంటివి అట్లాగే ప్రజాప్రతినిధుల దగ్గర ఉన్నామని చెప్పేసి కాలయాపన అనేటువంటి దాదాపుగా 2 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టికి చెప్పేది ఏమంటే ప్రతి ఇంటికి పేద కుటుంబానికి ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి. అయితే మేము 2100 రూపాయలు కట్టాము కాబట్టి వాళ్ళ హక్కుగా మాకు ఆల్రెడీ స్థలం చూపించినారు కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళ సమస్య పరిష్కరిస్తే భవిష్యత్తులో వాళ్ళ కనీసము ప్రభుత్వము ఇల్లు నిర్మిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అట్లా ఇల్లు నిర్మించుకొని అక్కడ కాపురం చేయడానికి అవకాశం ఉంది. మా ప్రాంతంలో మా ఏరియాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా రోజువారీ కూలి చేసుకున్నటువంటి ఉండేవాళ్ళు కాబట్టి కనీసం వాళ్ళకి ఏ రకమైన వాళ్ళు అందరూ కూడా బాడిగిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
నెలకు 3,000 4,000 రూపాయలు బాడగలు కట్టుకొని జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేము కోరుకున్నది ఏమంటే మీడియా మిత్రుల సందర్భం, మీడియా మిత్రులకు కానీ అట్లాగే ప్రభుత్వ అధికారులు తహసీల్దార్ గారికి కానీ కనీసమైన వీళ్ళకు ఇంకా 70 మంది మిగిలిపోయినటువంటి వాళ్ళకు, మా వార్డులో మిగిలిపోయినటువంటి వాళ్ళకు అందరికీ పట్టాలు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకు అవసరమైతే పక్కా ఇల్లు నిర్మించడానికి కూడా ఆ రకంగా కృషి చేస్తారని చెప్పేసి ఇప్పుడే తహసీల్దార్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అంటే లబ్ధిదారుల లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. ఎంతమంది మిగిలి ఉన్నారనేటువంటిది వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి తహసీల్దార్ గారు ఏమో వెంటనే నేను చేయగలుగుతాను, ఆ ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లా ఇవ్వలేకపోతే పెద్ద ఎత్తున మేము ఇంకా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఇక్కడ సిరిగుంపురం వాళ్ళు కూడా దాదాపుగా 230 మంది ఉన్నారు లబ్ధిదారులు. మరి వాళ్ళు వీళ్ళు అందరూ కలుసుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కోసం కూడా మా ప్రయత్నం చేస్తాము. కానంటే మా ఉద్దేశం ఏమంటే సిపిఎం పార్టీగా కనీసమైన వీళ్ళందరూ పేదవాళ్ళకి కాబట్టి పేదవాళ్ళకి ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటము దశల వారీగా కూడా కార్యక్రమం చేయడానికి కోసం కూడా కృషి చేయగలుగుతామని చెప్పేసి మీడియా సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. నా పేరు ఈరన్న, సిపిఎం జిల్లా నాయకుడు.
లాస్ట్ టైం ఎంఆర్ఓ సార్ గారికి వచ్చి మెమరాండం ఇచ్చినారు కదా, అప్పుడు మొత్తం ఇవ్వలేదని ఇప్పుడు మీరు ఎందుకు వచ్చినారు మళ్ళీ?
అంటే మేము అప్పుడు అందరూ బౌండరీలు చూపించమని చెప్పాం, బౌండరీలు చూపించారు. అయితే అందరికీ మనము స్థలాలు చూపించినాం. అయితే కొంతమందికి పట్టాలు ఇచ్చినారు, ఇంకా కొంతమందికి పట్టాలు ఇవ్వలే. అంటే దాదాపుగా 65% పట్టాలు ఇచ్చినారు, ఇంకా 35% జనంకి పట్టాలు ఇవ్వలే.
మొత్తం ఎన్ని పట్టాలు ఇవ్వాల్సి వస్తుంది?
254 పట్టాలు అక్కడ మన ఇచ్చినటువంటిది 185 ఇచ్చినారు.
మొన్న లాస్ట్ టైం ఎన్ని పట్టాలు, ఇంకా ఎన్ని పెండింగ్?
ఇంకా దాదాపుగా 54 ప్లస్ ఇదొక ఇది మా 70 ప్లాట్లు ఇంకా ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓకే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.